అలానే మిస్సెస్ కాలం మారిపోతుంది. పెళ్ళొద్దు పిల్లలొద్దు అనేటువంటి కాన్సెప్ట్లోకి జెన్ జెడ్ వెళ్ళిపోతుంది ఇప్పుడున్నటువంటి తరం. దానికి అనేకమైనటువంటి కారణాలు, ఆర్థికమైనటువంటి పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, ఇవన్నీ పెళ్ళికి దూరం చేస్తూ ఉన్నాయి. దాంతో పునరుత్పత్తి తగ్గిపోతుంది. అంటే కొత్త జనరేషన్ రావట్లేదు. ఈ సమస్య ఒక భారతదేశాన్నే కాదు, ప్రపంచంలో ఉండేటువంటి చైనా, అమెరికా ఇలాంటి దేశాలు, జపాన్ లాంటి దేశాలన్నిటికీ కూడా ఇదే సమస్య ఉంది. ప్రత్యేకించి చైనా దేశం వృద్ధులతోటి మగ్గిపోతుంది. వృద్ధుల సంఖ్య పెరిగిపోయింది, కొత్త జననాలు లేవు. అలా అని చెప్పి ప్రోత్సాహాలు ఇస్తున్నారు, మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, పిల్లలు కానండి, మేము ఉన్నాం, మేము రాయితీలు ఇస్తాం, ప్రోత్సాహాలు ఇస్తాం అని చెప్పి ప్రభుత్వం, చైనా ప్రభుత్వం ఆఫర్లు ఇస్తుంది. ఎన్ని ఆఫర్లు ఇచ్చినా కానీ అక్కడ ఉండేటువంటి యువత పెళ్లి చేసుకోవడానికి, పిల్లలు కనడానికి ఇష్టపడలేదు. దానికి కారణం ఏంటి? గతంలో ఒక్కళ్ళు మాత్రమే ఉండాలి అనేటువంటి ఒక నిషేధం పెట్టింది చైనా ప్రభుత్వం. ఒకరికంటే ఎక్కువగా పిల్లలు ఉంటే చర్యలు తీసుకుంటామని చెప్పి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. దానికి అలవాటు పడిపోయారు. అలాగే మారుతున్నటువంటి ప్రపంచీకరణ అనేటువంటి నేపథ్యంలో పెళ్ళి, పిల్లలు అనేటువంటి మోస పద్ధతి నుంచి ఈ సమాజం బయటపడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడుండేటువంటి తరం. ఒకప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంత పెద్ద కుటుంబంలాగా భావించేవాళ్ళు, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. కానీ ఆ తర్వాత తర్వాత ఏమైంది? ఇద్దరు చాలు అనేటువంటి పరిస్థితికి వచ్చారు. దాని మీద ప్రభుత్వాలు కూడా ప్రచారం చేశాయి. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇద్దరు చాలు, ఇద్దరికి మించి వద్దు, ఇద్దరికి మించి ఉంటే కనుక స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అనేటువంటి చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు దాన్ని రద్దు చేసి ఇద్దరికంటే ఎక్కువ ఉంటేనే మీరు అర్హులు అనేటువంటి చట్టాన్ని తీసుకురావడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే భారతదేశంలో కూడా పునరుత్పత్తి సామర్థ్యం తగ్గిపోయింది, ఫర్టిలిటీ రేటు దారుణంగా పడిపోయింది. సాధారణంగా సగటున కనీసం 2 ఉండాలి పునరుత్పత్తి రేటు. ఇవాళ భారతదేశంలో 1.9కి పడిపోయింది, చైనాలో అది 1.7కి పడిపోయింది, అమెరికాలో 1.6కి పడిపోయింది. ఇలా ఆయా దేశాల్లో మీకు పునరుత్పత్తి రేటు, జననాల సంఖ్య తగ్గిపోయింది. దీంతో ఇప్పుడు కొత్త జనరేషన్ రాకపోతే పరిస్థితి ఏంటి అనే దాని మీద ఇప్పుడు తర్జన భర్జన పడుతున్నాయి ఆయా దేశాలు. ప్రస్తుతం యంగ్ జనరేషన్ తోటి పరుగు పెడుతూ ఉంది భారతదేశం. అదే చైనా వృద్ధులతోటి భారంగా నడుస్తూ ఉంది ఆ దేశం. అందుకే భారతదేశం ప్రపంచంలో పెద్ద ఆర్థిక శక్తిగా ఎదగబోతుంది అని చెప్పేసి అంచనా వేస్తున్నారు. దానికి కారణం ఇదే, యంగ్ జనరేషన్ ఉంది. ఇప్పుడు ఎక్కువగా యంగ్ జనరేషన్ ఉన్నటువంటి దేశాల్లో ప్రపంచంలో భారతదేశమే.
శ్రమశక్తి అనేది మనం అంచనా వేయలేం. ఆ శ్రమశక్తిని అసలు ఎవరు కొలవలేరు, అంచనా వేయలేరు. అలాంటి శ్రమశక్తి విలువైనది మన దగ్గర ఉంది భారతదేశంలో. లేనటువంటి వాళ్ళు అల్లాడిపోతున్నారు. సో పిల్లలు పెళ్ళిళ్ళు అనేది ఒకప్పటి మాట ఇప్పుడు వద్దు, సహజీవనం చాలు, ఉన్న రోజులు ఉంటాం సహజీవనం, తర్వాత ఇష్టం లేకపోతే ఎవరిపాటికి వాళ్ళు వెళ్ళిపోతాం, ఇలాంటి పరిస్థితికి వచ్చేసింది ఇప్పుడు ఉండేటువంటి తరం. ఇప్పుడు మనకు హైదరాబాద్లో చూసుకున్న మెట్రోపాలిటన్ సిటీస్లో ఎక్కడ తీసుకున్నా కానీ కోలివింగ్ సెంటర్స్ పెరిగిపోయినాయి. అక్కడ వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చుకుంటున్నారు. ఇక్కడ పెళ్ళి అవసరమా అనేటువంటి దృక్పథంలోకి యువత వచ్చేస్తుంది. పైగా పెళ్ళైనటువంటి జంటలు విడిపోతున్నారు, ఎక్కువ మంది 160 మంది విడిపోతున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పెళ్ళి అవసరమా అనేటువంటి పరిస్థితికి వచ్చేస్తారు. పెళ్లి చేసుకోవడం, గొడవలు పడటం, విడాకులు తీసుకోవటం ఇవన్నీ అవసరమా అనేటువంటి సిచ్యువేషన్కి వచ్చేస్తారు. సో ఇలాంటి పరిస్థితి చైనాలో ఉంది. అందుకే చైనా ప్రభుత్వం అనేక ఆఫర్లు ప్రకటిస్తుంది పెళ్లి చేసుకోవడానికి కానీ పిల్లలు కనడానికి కానీ ఎవరు ముందుకు రావట్లేదు. అసలు అక్కడ పరిస్థితి ఏంటి అనేది ఒకసారి మనం రిపోర్ట్ చూద్దాం. ఆల్రెడీ రిపోర్ట్ అంతర్జాతీయంగా వచ్చింది. అంతర్జాతీయంగా వచ్చినటువంటి రిపోర్ట్స్ మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇక్కడ చూడండి, చైనా తీవ్ర జనాభా సంక్షోభంలో కూరుకుపోతుంది. దేశంలో జనాల రేటును పెంచేందుకు, యువతను పిల్లల్ని కనేలా ప్రోత్సహించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటున్నా ఫలితం కనిపించట్లేదు. గత ఏడాది దేశంలో జనాల సంఖ్య చారిత్రక కనిష్ట స్థాయికి పడిపోవడమే ఇందుకు నిదర్శనం. ఈ పరిణామం చైనా ఆర్థిక వ్యవస్థ భవిష్యత్తుపై తీవ్రమైన ఆందోళనలు రేకెత్తిస్తుంది. తాజాగా అధికారిక గణాంకాల ప్రకారం గత ఏడాది చైనాలో కేవలం 7.92 మిలియన్ల జననాలు మాత్రమే నమోదయ్యాయి. అంతకుముందు ఏడాది 9.54 నుంచి 7.92కి పడిపోయింది జననాల రేటు. పోలిస్తే ఇది 17% తక్కువైంది. 17% తగ్గింది జననాల రేటు పర్సెంటేజ్. 1949 తర్వాత ఇంత తక్కువ జననాలు నమోదు కావడం ఇదే తొలిసారి. ఇదే సమయంలో మరణాల సంఖ్య 11.31 మిలియన్లకు పెరగడంతో మొత్తం జనాభా 3.39 మిలియన్లకు తగ్గి 1.4049 బిలియన్లకు చేరింది. ప్రభుత్వ కుటుంబ నియంత్రణ విధానాలు, పిల్లల సంరక్షణ సబ్సిడీలు విఫలమయ్యాయని ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయని ఒక మీడియా పేర్కొంది. యాక్చువల్గా ప్రోత్సాహకాలు ప్రకటించింది చైనా ప్రభుత్వం. అయినప్పటికీ కూడా 17% జనాభా తగ్గారంటే ప్రభుత్వం చెబుతున్నా కానీ యూత్ పట్టించుకోవట్లా. దశాబ్దాలుగా అమలు చేసిన కఠినమైన కుటుంబ నియంత్రణ విధానాల వల్ల ఏర్పడిన జనాభా అసమతుల్యత, ప్రస్తుత సామాజిక ఆర్థిక సవాళ్లు ఈ పరిస్థితి కారణంగా నిలుస్తున్నాయి. యువత పెళ్లిళ్ళు ఆలస్యంగా చేసుకోవడం లేదా చేసుకోకపోవడం, అధిక జీవన వ్యయం, గృహవసతి సమస్యలు, ఉద్యోగాల్లో తీవ్రమైనటువంటి పోటీ వంటి కారణాలతో పిల్లల్ని కనడానికి విముఖత చూపుతున్నారు. ఈ జనాభా క్షీణత దీర్ఘకాలంలో దేశ ఉత్పాదకతను దెబ్బతీయడంతో పాటు పింఛను వ్యవస్థపై తీవ్ర భారం మోపుతుందని, దేశీయ మార్కెట్ను బలహీనపరుస్తుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ సంక్షోభం నుంచి బయటపడేందుకు చైనా ప్రభుత్వం గత ఏడాది పలు ప్రోత్సాహకాలను ప్రకటించింది. 3 ఏళ్లలోపు పిల్లలకు 10,800 యువాన్లు అంటే 1,42,000 ఇస్తా ఉంది ఒక్కొక్క పిల్లలకి.
సబ్సిడీ, అలాగే ప్రసవ సంబంధిత ఖర్చులకు బీమా విస్తరణ, వివాహం నమోదును సులభతరం చేయడం, విడాకుల ప్రక్రియను కఠినతరం చేయడం వంటి చర్యలు చేపట్టింది. ఈ చర్యల ఫలితంగా వివాహాల సంఖ్యలో స్వల్ప సానుకూలత కనిపించింది. 2025 మొదటి 3 త్రైమాసికాల్లో వివాహ రిజిస్ట్రేషన్లు 8.5% పెరిగాయి. దీనివల్ల 2026లో జననాల సంఖ్య 8 మిలియన్లు దాటవచ్చని అంచనా. అయితే వివాహాలు స్వల్పంగా పెరిగినంత మాత్రాన సమస్య పరిష్కారం కాదని విశ్లేషకులు అంటున్నారు. సంతానోత్పత్తి వయసులో ఉన్న మహిళల సంఖ్య తగ్గడం, పిల్లల్ని కనాలని ఆసక్తి లేకపోవడం ప్రధాన సవాలుగా ఉన్నాయి. కేవలం విధానపరమైన మార్పులే కాకుండా అందుబాటు ధరల్లో గృహవసతి, మెరుగైనటువంటి పని, జీవిత సమతుల్యత, లింగ సమానత్వం, నమ్మకమైన శిశు సంరక్షణ వంటి పద్ధతులు అవలంబించాలి. సో ఎన్ని పద్ధతులు అవలంబించినా పిల్లల్ని కనడానికి ఇప్పుడు ఉండేటువంటి జనరేషన్ సిద్ధంగా లేదు అనేది చైనా అర్థమైంది, చైనాకు అర్థమైపోయింది. నెక్స్ట్ భారతదేశంలో ఇలాంటి ప్రోత్సాహకాలు ఇచ్చినా ఆశ్చర్యపోవసరం లేదు. ఇప్పటికే ఇక్కడ కూడా మనకు కూడా సంతాన సాఫల్యత కేంద్రాలు పెరుగుతున్నాయి. పిల్లలు పుట్టనటువంటి వాళ్ళు అనేక మంది ఉంటే, పెళ్ళిళ్ళు చేసుకునేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, పెళ్ళిళ్ళకు దూరమైనటువంటి వాళ్ళు. సో రాబోయేటువంటి రోజుల్లో ఇది దేశం యొక్క ఆర్థిక పరిస్థితి మీద పడబోతుందని చెప్పి అంచనా వేస్తున్నారు. సో చైనా కంటే ముందుగా మనం మేలుకుంటే తప్ప ఈ ప్రమాదం నుంచి బయటపడేటువంటి అవకాశం లేదు. మరి పిల్లలు పెళ్ళిళ్ళు అనేదానికి ఇప్పుడున్నటువంటి జనరేషన్ దూరంగా ఉండడానికి కారణాలు ఏంటి, దూరంగా ఉండాలనుకోవడానికి ప్రధానమైన అంశాలు ఏంటి అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.